జా- జాగ్రత్త. నీళ్ళు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్న, ఏ
లోపలికి వెళ్ళలేదు, అసలు లోపల ఫుడ్ వెళ్ళలేదు అన్న, ప్లీజ్. కొత్త ఆర్ఆర్పేటలోకి వెళ్ళ ఇబ్బంది పడుతున్నారు, అర్థం చేసుకో.
రోడ్డుకు దగ్గర ఉన్న వాళ్ళకి ఇవ్వకపోయినా సరిగా పట్టు. రోడ్డుకి దగ్గరలో ఉన్న వాళ్ళకి ఇవ్వకపోయినా రోడ్డు మీద రాగలుగుతారు కదా. ఇలా ఇరుక్కుపోయిన వాళ్ళకి, అదిగో ఇలా నీళ్ళలో ఇరుక్కుపోయిన వాళ్ళకి ఇవ్వాలి.
అక్కడ ఆపమనండి, చెప్పండి.
అలాంటి వాళ్ళకి ఇవ్వాలి.
ఓయ్!
జాగ్రత్త, జాగ్రత్త. ఏయ్, ఆపు బాబు, సరిగా పట్టుకో. గట్టిగా పట్టుకో.
ఏమండి, ఇరుకు. రే ప్రసాద్గా, ఇలా చెట్టుగా ఇలా ఇరుక్కుపోయి ఉన్నారు చూడు, వాళ్ళకి ఇమ్మనండి.
గట్టిగా పట్టుకో.
గట్టిగా ఉండాలి, గట్టిగా పట్టుకోవాలి.
ఏమండి?
స్లిప్ అవుతుంది కదా.
సార్, ఇక్కడ ఆగిపోయింది ఆడమా?
అందరికి ఇక్కడ అందరికి అందింది.
లేదా, నడవడానికే లేదు వాళ్ళకి. ఇవ్వండి, ఇవ్వండి. స్లో, బాబా, ఆపు, బాబా, ఆపు, ఆపు.
బాబా, ఒకసారి, ఒకసారి.
ఆపు.
రాలేదు, రాలేదు.
ఆవిడకి ఎలా ఉంది?
ఫస్ట్.
ఇసరండి, ఇసరండి.
జాగ్రత్త. అయ్యో, చాలా లోతుంది.
ఇసరండి.
ఇసరద్దు, ఇసరద్దు, ఇసరద్దు.
కాదు కాదు నాన్న, ఈజీ. ఓకే, గట్టి కూర్చోవాలి, గట్టి పట్టుకోవాలి. నాన్న, జై శ్రీరామ్.
రెండు రెండు అయిపోయి.
జాగ్రత్త నాన్న. నాన్న, జాగ్రత్త, గట్టిగా పట్టుకోవాలి నాన్న, జాగ్రత్త. నాన్న, వీళ్ళకి ఇవ్వాలి, వీళ్ళకి ఇవ్వాలి, వీళ్ళకి ఆపండి. ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి. మరి ఇవ్వండి, ఆపాలిగా.
మీరు అతను చెప్పారా?
అర్థమైంది. అదే కరెక్ట్. మన కాన్సెప్ట్ అది. ఎస్, వాళ్ళు నాలుగు అడుగులు వెళ్ళగలరు. నీళ్ళు నాన్న, నీళ్ళు. జాగ్రత్త నాన్న. గట్టి జాగ్రత్త. గట్టి జాగ్రత్త.
ఏ ప్యాకెట్ ఆరిఫ్.
అది రెడ్డి జాగ్రత్త, గట్టి పుచ్చుకో నాన్న, గట్టి పుచ్చుకోవాలి
హాయ్ ఫ్రెండ్స్,
రెడ్డి. అలాగా
బండి పడిపోయినాయి అంట.
ఆ సందులోకి పాడి, ఆ సందులోకి తిప్పే మసీద్ సందులోకి తెలిపే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్న మన స్వామీజీ గారు ఇది మన పలానా లోటస్ ల్యాండ్ మార్క్ నుంచి వచ్చారు. చాలా మందికి ఏంటంటే రాజరాజేశ్వరపేటలో ఫుడ్ పాతపేట వరకు అందుతుంది, కొత్తపేట వరకు ఫుడ్ వెళ్ళట్లేదంట. అందుకని మేము ధైర్యం చేసుకుని ముందుకెళ్దామని ముందుకు వచ్చాం. ఇదిగోండి వాటర్ ఫ్లోటింగ్ అయితే ఇలా ఉంది. సో చాలా మంది ఫుడ్ చాలా వేస్ట్ చేస్తున్నారు. ఒక ప్యాకెట్ తీసుకోండి, మీరు తినండి, అంతేగాని పడేస్తే ఏమొస్తుందండి, ఏం రాదు కదా.
వేరే వాళ్ళకి అన్యాయం కదా.
కొంచెం వేరే వాళ్ళకి అన్యాయం కదా, వేరే వాళ్ళు పట్టుకొట్టినట్టు అవుతుంది కదా. సో అంతేనా మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి లేని వాళ్ళకి ఫుడ్ ఇస్తే మనకు కొంచెం బాగుంటుంది. కొంచెం దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా అందరూ మీ మీ ఏరియాలో ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. Thank you, thank you all.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నీళ్లు నిలబడిపోయి చూడండి నాన్న, నేల నేల
బండి
బండి అయినా నాన్న జాగ్రత్త, క్యాచ్ చేయాలి.
అమ్మా
ప్రస్తుతానికి ఆకలి తరి సాయంత్రం వస్తా మళ్ళీ.
జాగ్రత్త జాగ్రత్త, అదిగో అదిగో.
తీసుకో తీసుకో.
ఎవరది బాబు? ఇతరులు కూడా పెద్ద పనేనా? నెమ్మదిగా ఇవ్వచ్చు కదా, నెమ్మదిగా నెమ్మదిగా నెమ్మదిగా.
అక్కడ కింద మన
నాన్న ఆ పక్కన ఫ్యామిలీ రెడ్డి రెడ్డి. ఈ అబ్బాయి వచ్చాడు మంచోడు. వాళ్ళకు కూడా ఈయనైనా
వాళ్ళకి కూడా ఇచ్చేద్దాం.
మీకే కాకుండా ఇంటి పక్కన వాళ్ళకి కూడా ఇవ్వండి.
బాబు, వాళ్ళకు కూడా పైన వాళ్ళకు బాబు, బాబు ఆ పైన వాళ్ళకు కూడా ఇస్తారా?
చేస్తున్నా వీడియో.
నాన్న ఈ తాళ్ళు చూసారా? సస్తారు, తాళ్ళు తీయండి, పడిపోతాం. తాడు తీయండి, తాడు తీయాలి. చూడండి, ఉండు, తాడు తీసే ముందు బయట తీసి పడిపోతాం, ప్రమాదం. ఆపు ఆపు, వెళ్ళకు వెళ్ళొద్దు. వాళ్ళకు వాళ్ళకు రెడ్డి, వాళ్ళకు వాళ్ళకు ఉండాలి. అన్నీ ఆ నీళ్ళు నాన్న, నీళ్ళు ఫుడ్ అన్నాలు. అయినా ఇంకోటి ఏమన్నారు అయినా వాళ్ళకి ఇస్తారా?
ఉన్నాయి వాటర్.
సార్ సార్ వాళ్ళకి ఇంకోటి. నాన్న వీళ్ళకి వీళ్ళకి ఆపాలి, ఆపండి ఆపండి నాన్న. పైన పైన ఫ్యామిలీ ఉంది, ఆపాలి. పైన ఫ్యామిలీ ఉంది, ఆపాలి. బాబు డ్రైవర్ గారు అడుగు. అది ఇది అలా పక్క నుంచి వెళ్దా చేస్తాను. బరువు బరువు పట్టుకోలేదు. వాళ్ళు వాళ్ళు కాదు, వాళ్ళకి ఇవ్వాలిగా, పైన వాళ్ళకి. మీరు తీసేసుకోండి రండి సార్. సార్ మీరు ఖాళీ చేసి
అవి దాంట్లో వేసి మళ్ళీ
ఆగండి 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 ఆగండి. ఇంకొక ఆమెకి ఇవ్వాలి. ఆగండి ఆగండి. Stop stop.
ఆగాలి ఆగాలి ఆగాలి.
ఆగు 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 ఆపు ఆపు ఆపు.
ఆపు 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 ఆయన ఆపు. పై వాళ్ళకి ఇవ్వండి. ఇంకో బ్లూ ప్యాకెట్ పై వాళ్ళకి ఇవ్వండి, ఇంకోటి ఇవ్వండి పై వాళ్ళకి. ఇంకో ఇద్దరు ఉన్నారు, రెండు ఫ్యామిలీలు. నాన్న జాగ్రత్తగా జాగ్రత్త. రెండు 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 వచ్చిందా? మీరు గమనించండి, ఇప్పుడు ఏ దేవుడన్నా వచ్చాడా? దేవుడు ఆత్మకు సంబంధించిన విషయం, అంతేగాని దేవుడిని ప్రార్థిస్తే లడ్డూలు ఇస్తాడు, బ్రెడ్ ఇస్తాడు కాదు. అది beyond the body, body needs కోసం గాడ్ కాదు. ఇప్పుడు ఎవరు వస్తున్నారు? మనం ఎవరన్నా చూసిస్తున్నామా? వాళ్ళ కులమో మతమో చూస్తున్నామా? లేదు కదా. మనుషులు కావాలి. అన్నిటికంటే పెద్ద మతం ఏది? మానవత్వము, దయామతము, అది ఉండాలి. ఆ బంగ్లాదేశ్లో చిన్న పిల్లోడు వచ్చి వాడు ఫుడ్ అడిగితే వాడి మెల్లో తాడు తీసేసి, అది లత్కోరు మతాలు, అలాంటివి ఉండకూడదు. సర్వే జన
సుఖినో భవంతు,
సుఖినో భవంతు.
సర్వే జన సర్వే జన, ఇది మన కాన్సెప్ట్.
సుఖినో భవంతు, సుఖినో భవంతు.
ఇది ఒకటే ప్రపంచాన్ని రక్షిస్తుంది. కేవలం అక్షరాల కోసం నాశనం చేసేటువంటి మతాలు ఈ భూమికి భారం నానా. అందుకని అందరిలోనూ దైవం ఉన్నాడు. అది ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ ప్రాంతమైనా, ఏ భాష అయినా మనం ఉపకారం చేయాలి, అంతే. వాడు మనిషి, అదొకటే మన కాన్సెప్ట్, నో అదర్ కాన్సెప్ట్. నాన్న ఎసరద్దు, ఇసరకండి, కింద పడితే అది తినడానికి పనికిరాదు, ఇసరకండి.
గురూజీ ఎక్కడన్నా అంద.
నాన్న నిలబడేటప్పుడు జాగ్రత్త, అటు చూడాలి చూస్తే. ఒక బ్రేక్ వేస్తే పడతాం.
నేను మాట్లాడతాను, నో ప్రాబ్లం.
బైక్ తేవాల్సింది కదా. జాగ్రత్త
ఎక్కడోళ్ళకి అందలేదంటారు కదన్నా?
నాన్న, జాగ్రత్త
కొత్త రాజు రైస్, కొత్త రాజు రైస్, న్యూ ఆర్ఆర్ పేట అన్న.
అన్నా
నాన్న. ఆ అబ్బాయికి ఇవ్వండి, డ్రైవర్కి ఇవ్వండి, డ్రైవర్కి ఇవ్వండి. వాడు దేవుడు, డ్రైవరే దేవుడు. ఇంతమందికి అంతేలా చేస్తున్నారు.
రైట్ రైట్ రైట్.
ఆ చెల్లైకి ఇవ్వండి. అమ్మ వాటర్ కావాలా? ఉన్నాయి. ఏం కావాలరా? ఆ ప్యాకెట్ ఒకటి అక్కడ ఇసే ఇచ్చి పర్లేదు, దాని మీద గీసరచ్చు, ఏం పర్లేదు.
లోకేష్ అన్న
జాగ్రత్త, అందులో పడేలా ఇస్తాను, కింద పడేలాగా. నువ్వే కూర్చో, పడతావు పడతావు. ఒరే ఎదవా అని గౌరవంగా చెప్తే వినపట్టలేగా, కూర్చో అని చెప్పాను. ఆ పడ్డాక ఏం చేయలేం,
ఎక్కడన్నా అందని ప్లేస్ ఉందంట కదా గురూజీ.
పడ్డాక ఏం పీకలేం కదా. ఆ అబ్బాయికి ఇవ్వండి.
అయితే ఈ వీడియోలో ఇచ్చినది
తీస్తున్నా
నాకు వద్దు నాన్న, వాడు అలా బొమ్మ, గాంధీ బొమ్మ ఫేక్.
తీస్తున్నా గురూజీ, తీస్తున్నా.
మరి లేకపోతే
ఇది కూడా తీసిన,
ఏడదేస్తున్నాను సార్ వైపే పెట్టాను కెమెరా.
కాదు నాన్న, ఇక్కడ
మంచిగా సార్లు తీసిన, ఇటు పక్క ఇచ్చింది తీసిన, ఇటు పక్క
మనం డిస్ట్రిబ్యూట్ చేసేది కూడా కనిపించాలి, మనం వీడియో చెప్తే కాదు కదా.
దేనికి మనం వచ్చాం
తీస్తున్నా
చెప్తే ఇస్తున్నాడు, ఇయ్యట్లేదు అన్న.
ఓరే
నాన్న? జాగ్రత్త. బురద వాడిన వినయ్ మరి అదే కరెక్ట్ నాన్న. నాన్న వాళ్ళు వచ్చారు, ఆపండి ఆపండి, ఆపాలే
ఆరిఫ్ పైకి నా లోకేష్ అన్న 2 ప్యాకెట్లు టీ పైకి ఇసురుతా చింపేసి
నాన్న. మీ డ్రైవర్ గారి పేరేంటి సార్? ఏం పేరు డ్రైవర్ గారు?
నా.
ఏం పేరు?
ఆరిఫ్ 2 ప్యాకెట్లు టీ ఇసురు, ఆ పైకి ఇసురురా
వెంకటరత్న గారు ఉండండి, రత్నం నిజంగా. ఏయ్
అన్నా.
రే రే ఇటు ఏ సతీష్ ఇటు ఇటు సార్ ఇటు ఇవ్వండి, సార్ ఇటు ఇవ్వండి.
ఇటు అన్న
ఎవరు ఎలా ఇసరలేదుగా,
ఇంకో 2 ప్యాకెట్లు ఇటు ఇవ్వండి సార్.
నేను ఇస్తాను, నేను
నా దగ్గరికి వెళ్ళాక ఇసరు, ఇప్పుడు ఇసరద్దు,
ఒక్కొక్కటి
ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
ఇసిరితే కింద పడిపోతుంది. చూడన్నా, ఒరే ఇలా పెద్దోళ్ళు కదా, పెద్దోళ్ళకి అన్నం ఇవ్వండి నాన్న.
వాటర్ ఉన్నాయా మీకు? వాటర్ ఉన్నాయా? వాటర్ లేవా?
గురూజీ.
నైనా ఏం పేరు? అశోక్. అశోక్ నాయనా. హరే వాళ్ళకి ఇవ్వనా తల్లి? ఉండండి
ఏయ్
నాన్న. కాదురా సార్, ఆ వైర్ ఉంది కింద పడిపోద్ది.
ఎరా పట్టలేనప్పుడు ఎందుకురా అంటావు?
కాదు తల్లి జాగ్రత్తరా నాన్న, మీ గుడ్డు నాన్న పడిపోద్దిరా.
చాలు చాలు చాలు, అందరికి వెళ్ళాలి కదా.
అక్కడ వచ్చింది మీకే, ఇది పై వాళ్ళకి ఇచ్చేయండి. ఫుడ్ తీసుకోండి. ఇంకా పై వాళ్ళకి, పై వాళ్ళకి, పైన పెద్దవాళ్ళకి, పై వాళ్ళకి వద్దా?
ఇవ్వు వాళ్ళకి అందులో పెట్టి, బకెట్లో పెట్టు, బకెట్లో పెట్టు. ఓకేనా? అందిందా?
ఏ ఉంటే అలా అడుగుతూనే ఉంటారా బాబు, అందరికి వెళ్ళొస్తాయంటే తల తొకలేని పని చేస్తే లోపలికి వెళ్ళారు కదా, లోపలికి వెళ్ళాలి ముందు అమరావతి నగర్లో పెట్టండి, ఇందాక వెళ్ళినట్టు వెళ్దు కానీ
అందరికి ఇవ్వాలి, అది కరెక్ట్. వాడు కరెక్ట్. ఆ అబ్బాయి మాట ఏనన్నా కొంచెం
అంతే. ఇంటి దగ్గర ఒకటి ఇచ్చి వెళ్ళిపోదాం, ఎందుకని వాళ్ళు వేస్ట్ చేస్తారా ఫుడ్.
ఏం మాట, ఆ అబ్బాయి మాట ఏనండి.
అందరి ప్రదేశానికి వెళ్ళిపోదాం అన్న. అన్నా భయం బ్రదరు.
ముందు వెళ్ళిపోండి, ఆపద్దు. అరే నాన్న ఆపండి, అమ్మ వచ్చేది.
అటు నుంచి వస్తారా, మిగిలితే ఇద్దాంలే. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ అయింది.
నాన్న ఇక్కడ
ఇప్పుడే చేస్తా, బయటికి వెళ్ళు.
ఏ ఆపు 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 ఆపు.
ఫుడ్ ఫుడ్ అమ్మకే అన్నావు. ఎసరద్దో ఎసరద్దో పడిపోతే
గురూజీ గురూజీ
ఆగండి ఆగండి.
ఎసరద్దు నాన్న, మీకు పుణ్యం.
గురూజీ, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ బండ్లు వచ్చినాయి, ఇచ్చినాయి కూడా. మనం లోపల లేవు కదా, అక్కడ ఇచ్చుకుందాం మనం.
మీరు అసలు ఆపద్దు నాన్న, నాన్న ఆపద్దు.
లోపలికంటే వాని అన్న, లోపలికి లోపలికంటే వాని.
వెంకటరత్నం గారు, వెంకటరత్న గారు,
రైట్ రైట్ రైట్.
కాసేపు మనం ఎవరికి అందలేదో వాళ్ళకి అందాలి
తమ్ముడు వస్తున్నాయి, వెనకాల వస్తున్నాయిలే, వెనకాల వస్తున్నాయి,
వెనకాల వెనకాల ట్రాక్టర్లు ఉన్నాయి మస్తుగా.
కదా. అందని వాళ్ళకి
వెనకాల ట్రాక్టర్లు వస్తున్నాయిలే.
మనం అందని ప్రదేశానికి పోదాం.
పట్టాడు నాన్న ఇక్కడ ఆపద్దు అసలు. ఎందుకంటే
ఆయిల్ ఎంత కాలిద్ది అనుకున్నారు, అలా ఆపితే అవసరం లేకుండా.
కాదా, అందరూ ఇచ్చిన వాళ్ళకి ఇస్తే ఎలాగా, లేని వాళ్ళకి కదా ఇవ్వాలి.
కాకండి, ఇక్కడ ఎవరో మాకండి, మళ్ళీ మీరు కూడా ఏమాకండి. కొత్తపేటలో ఇచ్చేస్తే అక్కడ మిగిలితే వచ్చారు. ఎందుకంటే అక్కడ వీడియోలు పెట్టారు, మన ఫుడ్ ఉండట్లేదు.
వాళ్ళకి ఫుడ్ లేదట. అమ్మ వాళ్ళు ఇలా అంటే ఫుడ్ లేదు అని. దేవుడు ఇప్పుడు ఫలానా దేవుడు ఏ రైటు
ఏ కొత్తపేట ఎట్టురా
లేని వాళ్ళకి ఇవ్వాలి, అది గుర్తుంచుకోండి. అడిగిన వాళ్ళకి ఇవ్వాలి.
వెళ్తుంది కొత్తపేటకా? ట్రాక్ ట్రాక్
ఏ తాతగారికి ఇవ్వాలి ఫుడ్. అందిందా? అందిందా? అందిందా?
తీసాను. అటు కాదు, అటు వెళ్ళారు ఆల్రెడీ. వెనక్కి వెళ్ళండి. అవునా, నేను మాట్లాడాను ఆల్రెడీ. ఉందన్నా
ఆడికివ్వండి, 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 ఆడికివ్వండి.
ఇవ్వండి ఇవ్వండి.
వెనక్కి కదా, కొత్తపేట వెనక్కి, కొత్తపేట వెనక్కనా? అలాగే ఆయిల్ బొక్కన్నా ఎందుకు వెనక్కి
వాళ్ళకు కానీ అందుతుందా?
ఏ సైలెంట్ ఉండి వెనక్కి వస్తుంది బండి. కొన్ని వెనక్కి మని వెనక్కేగా. వెనక్కి
అయితే సందు చూడు.
అటేరా వెళ్ళేది. లోకేష్ బండి వెనక్కి వెళ్ళమని చెప్పు.
విజయవాడలో మా గురువు గారు విజయవాడ మొత్తం ఎలా మునిగిపోయిందో చూడండి వరద పోటుతో. పెద్ద వరద వచ్చేసింది విజయవాడకు.
వెంకటరత్నం గారు వెనక తిప్పండి.
ఏ రివర్స్ వెళ్దా?
నాన్న అల్లరి చేయొద్దు. వినయ్ హ్యాండ్ మైక్ అని చెప్పుంటే బాగుండేది.
అవసరం లేదురా, ముందుకు వెళ్ళదు.
అరే వాళ్ళ ఫుడ్ అన్ని ఇంట్లో రమ్మన్నారా? రెడ్డి పని చేయండి నాన్న, ఏమీ లేనప్పుడు అలా పట్టుకు కూర్చుంటావు.